ఉండాలి శుచిగా ఉండాలి తిన్నాక మనం ఆరోగ్యంగా ఉండాలని అందరూ కోరుకుంటారు కాస్త ఎక్కువ తింటే లావైపోతున్నాం తక్కువ తింటే సన్నబారుతున్నామని చాలా మంది భావిస్తుంటారు నిత్యం ఆకుకూరలు కూరగాయలు తింటున్నా శరీరంలో పోషకాహార లోపం ఉంటుందని మరికొందరు బాధపడుతుంటారు శరీరాకృతి కోసం కొందరు రకరకాల పండ్లను తిండి గింజలను తీసుకుంటారు ఇలా ఆహారం విషయంలో ఒక్కొక్కరు ఒక్కో రకం నియమ నిబంధనలు పాటిస్తుంటారు ఈ నేపథ్యంలో అసలు సమతుల్య ఆహారం అంటే ఏంటి ఎలాంటి ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండొచ్చు అనే అంశాలపై నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అవగాహన కల్పిస్తోంది మరింత సమాచారం కోసం ఎన్ఐఎన్ సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సుబ్బారావుతో ఈటీవీ ప్రత్యేక ముఖాముఖి ఆహారమే ఆరోగ్యం మనం ఏం తింటామో అదే మన ఆరోగ్యాన్ని డిఫైన్ చేస్తుంది వాస్తవానికి అసలు ఏం తినాలి ఎప్పుడు తినాలి ఎవరికి ఏ రకమైన ఆహారం సూటబుల్ గా ఉంటుంది ఇది ప్రతి ఒక్కరికి సందేహమే ఈ విషయాల్లో ఎంత సందేహం ఉన్నా దీనిపైన ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేస్తూ ప్రజలకి మంచి ఆహారం పైన అవగాహన కల్పిస్తుంది ఎన్ఐఎన్ ఈ నేపథ్యంలోనే ఎన్ఐఎన్ సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సుబ్బారావు గారు మనతో ఉన్నారు మరిన్ని వివరాలు అనమాట నమస్తే అండి చెప్పండి ఆహారం ఏది తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి సందేహమే ఒక కుటుంబం సరైన ఆహారం తీసుకోవాలంటే ఎలాంటి ప్లాన్ ఉండాలి యాక్చువల్లీ ఏ ఒక ఆహారం అన్ని పోషకాలలో కలిగి ఉండదు సో అన్ని పోషకాలు మనకి కలగాలి అంటే రకరకాలైన ఆహారాలు మనం తీసుకోవాలి కొన్ని ఆహారాలు మనకి శక్తినిస్తాయి కొన్ని ఆహారాలు శరీర దారుడ్యాన్ని పెంచుతాయి కొన్ని ఆహారాలు మనకి రోగ శక్తి పెంచుతాయి ఇవన్నీ మనకు అవసరమే మీకు ఇన్ని పోషకాలు కావాలని మనం చెప్పచ్చు కానీ ఈ పోషకాలు లభించడానికి మీరు ఎలా తినాలి అనేది చాలా అర్థం కాని ఇష్యూ వీటన్నిటి మీద పదిహేడు మార్గదర్శక సూత్రాలని డైటరీ గైడ్ లైన్స్ ఫర్ ఇండియన్స్ ఈ మధ్య తీసుకుని వచ్చారు అయితే ఇప్పుడు ఒక కుటుంబం తీసుకుని రెండు మూడు రకాల కూరలు వండుకోవాలి అందులో ఒక ఫ్రై ఒక పప్పు ఒక గ్రేవీ ఇలాంటివి ఉంటాయి నిజంగా అవసరం వీటిని ప్లాన్ చేసుకునేటప్పుడు వేటిని ఎలా తీసుకోవాలి రకరకాల ఆహారాల నుంచి రకరకాల పోషకాలు వస్తాయి కాబట్టి ఈ పోషకాలని మనం అన్ని పోషకాలని మనం తీసుకోవడానికి ప్రయత్నించాలి వయసు బట్టి వారు చేసే శారీరక శ్రమ బట్టి వారు ఉండే పరిస్థితులు బట్టి వారు తినే ఆహార రికమెండేషన్స్ మనకి మారుతాయి ఇప్పుడు అతి తక్కువ శారీర శ్రమ చేసే వాళ్ళకి క్యాలరీస్ చాలా తక్కువగా కావాల్సి వస్తుంది శారీరక శ్రమ మీడియం గా ఉన్న వాళ్ళకి ఇంకొంచెం క్యాలరీస్ కావచ్చు నా పౌష్టికాహార పళ్ళెం అంటే మై ప్లేట్ ఫర్ ద డే అని అన్ ఒకటి తయారు చేసింది ఈ మై ప్లేట్ ఫర్ ద డే ని ఎలాగ డివైడ్ చేశారంటే రెండు వేల కిలో క్యాలరీ సుమారుగా ఆ రెండు వేల కిలో క్యాలరీలు మీట్ అవుతూ రిమైనింగ్ అన్ని పోషకాలు మనకి ఎలా లభించాలి అనేది ఎలా చేయాలనేది ఈ ఈ పౌష్టికాహార పళ్ళెంలో ఎన్ఐఎన్ నిర్ధారించింది దీంట్లో ఏంటంటే సుమారు రెండు వేల కిలో క్యాలరీస్ రావాలి అంటే ఒక రోజులో మీరు తినే ఆహారాన్ని అంతా పచ్చి ఆహారాన్ని అంతా ఒక ప్లేట్ లో పెడితే ఆ ప్లేట్ ఎలా కనిపించాలి అనేది దీంట్లో పెట్టారనమాట ఈ ప్లేట్ వాల్యూమ్ బట్టి అంటే ఈ ప్లేట్ సగం మేరకు మీకు కూరగాయలు ఆకుకూరలు పండ్లు ఫిక్స్ అయి ఉన్నారు అంటే సీజనల్ గా మన లొకాలిటీలో మనం పండించుకునే ఏ ఫ్రూట్ అయినా కానీ వంద గ్రాములు కనీసం రోజుకు ఉండాలి మూడు వందల గ్రాములు మీకు వెజిటబుల్స్ ఉండాలి వెజిటబుల్స్ అంటే చాలా మంది మీరు ఉల్లిపాయ లేదా టొమాటో ఇవే ఎక్కువ ఈ కూరగాయలు ఆకుకూరలు వీటన్నిటిలో సూక్ష్మ పోషకాలు చాలా అధికంగా ఉంటాయి కేవలం ఫ్యాట్ డైట్తోనే తోనే అని కొంతమంది రకరకాలు ఉన్నాయి అది కాకుండా మనం నూనెకి వండుకోవడానికి రుచి చేయడానికి రుచికరంగా వండుకోవడానికి నూనె కావాలి కాబట్టి ఈ నూనె రెండు మూడు రకాల నూనెలు అంటే మనకి ఫర్ ఇన్స్టెన్స్ మీకు సన్ఫ్లవర్ ఆయిల్ తినే అలవాటు ఉంది మొత్తం సన్ఫ్లవర్ ఆయిలే కాకుండా ప్రాబబ్లీ పల్లీల నూనె కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం రెండు రకాలు మూడు రకాల నూనెల్ని మనం రోజుకి వాడేటట్టు అంటే ఒక ఒక ఐటమ్ ఒక దాంట్లో ఇంకో ఐటెం ఇంకో దాంట్లో వండేటట్టు పప్పు దినుసులు అనేవి చాలా ముఖ్యం మనకి నాన్ వెజిటేరియన్ ఉన్నప్పటికీ పప్పు దినుసులు అనేవి కంపల్సరీగా ఎనభై ఐదు గ్రాములు రోజుకి యావరేజ్ గా ప్రతి ఇండివిజువల్ కి మనం తీసుకోగలగాలి ఇది దీన్ని మళ్ళీ ఆల్టర్ చేసుకోవచ్చు ఒక కోడిగుడ్డు కానీ మనం ఏం తింటామో దాన్ని బట్టి దాన్ని రీప్లేస్ చేసుకోవచ్చు కనీసం మూడు వందల ఎంఎల్ పాలు రోజుకి ప్రతి ఇండివిజువల్ అంటే టూ థౌజండ్ కిలో క్యాలరీ డైట్ పాలు ఇష్టం లేదా పాల పదార్థాలు పెరుగు కానీ మజ్జిగ కానీ ఎట్లా పోవచ్చు సరే ఇక్కడ రైస్ ఎంత తినాలి అన్న విషయానికి వస్తే చాలా మందికి చాలా రకాల అభిప్రాయాలు ఉంటాయి అవి ఏంటంటే ఈ కాలంలో వైట్ రైస్ మొత్తానికి అవాయిడ్ చేయండి అని కొందరు అంటారు రోటీ తిన్నా వైట్ రైస్ తిన్నా ఓకే అంత క్యాలరీ అంటే మీకు క్యాలరీస్ వస్తాయని ఇంకొంతమంది కార్బోహైడ్రేట్స్ వస్తాయి అని కొంతమంది ఓన్లీ బ్రౌన్ రైస్ తినండి బ్రౌన్ రైస్ మంచిదని చెప్తుంటారు ఇంకొంతమంది ఓన్లీ మిల్లెట్స్ తినండి ఇందులో అసలు ఏది ఏ కాంబినేషన్ తినొచ్చు ఈ రైస్ అనేది ఎలా తినాలి అన్నది ఎక్కువ మరపట్టిన ఏ పదార్థమైనా దాంట్లో ఉన్న పోషకాలన్నీ కోల్పోయి దాంట్లో ఉన్న ఫైబర్ ని కోల్పోయి కేవలం మనకి ఎనర్జీ మాత్రమే ఎంటీ క్యాలరీస్ మాత్రమే వస్తాయి దాంట్లో నుంచి అంటే ఒక్కసారికి కాదు నేను చెప్పే ప్లేట్ మొత్తం రోజులో మనం తినే ఆహారం టూ ఫిఫ్టీ గ్రామ్స్ లో ఐడియల్ గా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ కోర్స్ గ్రెయిన్స్ కానీ మిలెట్స్ కానీ ఇవి క్లబ్ చేసుకుంటే ఇవన్నీ కాక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక ఫిస్ట్ ఫుల్ ఆఫ్ నట్స్ నట్స్ అంటే కాజు గానీ బాదం గానీ ఇవి అక్కర్లేదు మన మెడిసినకాయలు కానీ మన నువ్వులు గానీ లేదా గుమ్మడికాయ గింజలు బుచ్చ గింజలు గింజల లోపల మంచి నూనె పదార్థాలు అంటే ఫ్యాటీ యాసిడ్స్ మంచి ఉంటాయి లేదా మొలకలు ఎత్తిన ధాన్యాలు అవి కూడా ఇవ్వచ్చు షుగర్ రోజుకి ఇరవై ఐదు గ్రాములు యాభై గ్రాములు దాటకూడదు అని మనం చెప్పామంటే అంత షుగర్ తినాలేమో అనుకుంటున్నారు అందరూ సో షుగర్ లేకపోయినా పర్వాలేదు మనం తినే ప్రతి ఆహారంలో మనకి షుగర్ అన్ని విధాలుగా వస్తుంది అలాగే సాల్ట్ మనకి అంటారు హై ఫ్యాట్ షుగర్ సాల్ట్ ఫ్యాట్ అవసరమే గానీ అత్యధికంగా ఫ్యాట్ తింటే మంచిది కాదు అది యానిమల్ ఫ్యాట్ ద్వారా వచ్చినా గానీ లేదా విజిబుల్ ఫ్యాట్ గా వెజిటబుల్ ఆయిల్స్ ద్వారా మనం తీసుకున్నా గానీ ఫ్యాట్ ని మనం కొంచెం ఒక రేంజ్ కి తగ్గించాలి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి సరే వర్కౌట్స్ కంటే ముందు మీరు ఇందాక షుగర్ అన్నారు షుగర్ అనేది ఫస్ట్ బీపీ షుగర్ వ్యాధులు గుర్తొచ్చే ఉన్నాయి ఇప్పుడు ఇవాళ రోజున చాలా మంది షుగర్ వ్యాధి బాధన పడుతున్నారు బీపీతో ఇబ్బందులు పడుతున్నారు అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంత సజెషన్ ఏమొస్తుందంటే మీరు ఇందాక అన్నారు మన లైఫ్ స్టైల్ ఇలా ఉంటుందని మొత్తం షిఫ్ట్ చేసుకోవడం అనేది ఏ వ్యక్తికైనా ఇబ్బంది కొంతకాలం చేసినా దాన్ని అంటే అలా సస్టైన్ చేయలేరు అలాంటి వాళ్ళ కోసం ఎన్ఐఎన్ ఏం చెప్తుంది ఎలాంటి ఫుడ్ తింటే మంచిది అంటుంది సో ఇవన్నీ ఏంటంటే ప్రివెన్షన్ ఇస్ బెటర్ ముందే రాకుండా జాగ్రత్త సమతుల ఆహారం స్ట్రెస్ తక్కువ సరిపడినంత నిద్ర తర్వాత మనకి అట్ ద సేమ్ టైం మన శారీరక శ్రమ ఈ జీవన శైలి ఇవన్నీ మనం మేనేజ్ చేసుకుంటే ఈ ప్రివెన్షన్ స్టెప్ లో మనం ఉంటాం హైపర్టెన్షన్ టెన్సివ్ అయ్యం మనం అనుకుంటే అప్పటి నుంచి దాని మేనేజ్మెంట్ బోత్ మెడికల్ మేనేజ్మెంట్ యాజ్ వెల్ అస్ డైటరీ మేనేజ్మెంట్ చేసుకోవడం చాలా మంచిది సార్ అయితే కొంతమంది మీట్ తింటారు నాన్ వెజిటేరియన్ తీసుకుంటారు వారంలో ఐదు రోజుల పాటు తీసుకునే వాళ్ళు ఉన్నారు వారం మొత్తం తీసుకునే వాళ్ళు మీరున్నట్టు ఒకటి రెండు రోజులు తీసుకునే దీన్ని ఎలా కంట్రోల్ చేయాలంటే వీక్ లాంగ్ తీసుకునే వాళ్ళు కానీ వీక్ లో ఫైవ్ డేస్ తీసుకోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయి మనం అనుకున్నట్టు బ్యాలెన్స్ లో మోడరేషన్ లో మనం తీసుకోగలిగితే ఇట్స్ ఫైన్ జనరలీ వరల్డ్ ఓవర్ స్టడీస్ ఏం చెప్తున్నా రెడ్ మీట్ అనేది ఏదైతే ఉంటుందో అది కొంచెం తక్కువగా తీసుకోవడమే బెటర్ అని అంటారు ఒకవేళ నాన్ వెజిటేరియన్ లో ఫిష్ బెస్ట్ అంటారు రోజు మీట్ నుంచి ప్రోటీన్ సోర్స్ చేసుకునే వాళ్ళు ఉంటే అది అవైలబుల్ ప్రోటీన్ చాలా మంచిదే నో ప్రాబ్లమ్ బట్ ప్రాబ్లమ్ ఇస్ హౌ యూ కుక్ ద మీట్ ఆల్సో చూసుకోవాలి మీట్ తినేవాళ్ళు ఆల్సో ప్రమోట్ ఇట్స్ నాట్ అ ప్రాబ్లం అయితే కొంతమంది చెప్తారు మేము అన్ని రకాలు తింటున్నాం కానీ బ్లడ్ టెస్ట్ లో మాకు విటమిన్ డిఫిషియన్సీ ఉందనో లేదంటే ప్రోటీన్ సరిగా లేదను కాల్షియం తగ్గిందను ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్తారు నిజంగా అన్ని రకాల ఫుడ్ తిన్నా కూడా ఈ ప్రాబ్లం రావడానికి ఏంటి కారణం అన్ని రకాల ఫుడ్ తినడం ఆ సమతుల ఆహారం మనం రోజువారీగా పాసిబుల్ ఒక వారంలో నాలుగు రోజులు ఐదు రోజులు తింటున్నావా లేదా అనేది ఒకటి ఈ కాల్షియం డిప్లిషన్ అనేది చాలా బికాస్ మనకి బోన్స్ అనేది ఒక ఏజ్ గ్రూప్ వరకే అవి అవుతాయి బోన్స్ ఆ తర్వాత మెయింటైన్ చేసుకోవాలి దాన్ని మెయింటైన్ చేసుకోవాలంటే అడిక్వేట్ కాల్షియం అండ్ వైటమిన్ డి విచ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ సన్లైట్ ఎక్స్పోజర్ కానీ విటమిన్ డి లెవెల్స్ కానీ మనకి చాలా తక్కువ ఇప్పుడు మన అందరూ ఫుల్ హ్యాండ్ షర్ట్లు ఏసీ రూమ్లు సన్లైట్ ఎక్స్పోజర్ లేదు ఫ్రీగా వచ్చే వైటమిన్ కూడా మనం తీసుకోవట్లేదు వెజిటేబుల్స్ కడగడం కానీ కట్టింగ్ కానివ్వండి రైస్ క్లీనింగ్ కానీ ఇక్కడే సమస్య వస్తుందని చాలా మంది సైంటిస్ట్లు చెప్తారు మీ డైటరీ గైడ్ లైన్స్ కూడా అది మెన్షన్ చేశారు దాని గురించి ఏమైనా చెప్తారు అంటే ఎక్సెసివ్ వాషింగ్ ఆఫ్ ఎనీథింగ్ ఇస్ బ్యాడ్ బట్ సేఫ్ గా ఉంచాలి అంటే వాష్ చేయాలి ఆ వాష్ చేయాలి ఎలాగా అనేది దాంట్లో ఇచ్చారు కూరగాయలు పండ్లు అయితే కట్ చేసే ముందు పీల్ చేసే ముందు దాన్ని వాష్ చేస్తే బెటర్ పైన పెస్టిసైడ్స్ ఎక్స్టర్నల్ కంటామినెంట్స్ కానీ ఏమైనా ఉంటాయి అన్ని వెళ్ళిపోతాయి రన్నింగ్ వాటర్ లో వాష్ చేసినా కూడా ఇది ఉంటాయి న్యూట్రియం రిటైన్ చేయాలి అంటే దాన్ని పీల్ చేసి కట్ చేసిన తర్వాత కవర్డ్ కంటైనర్స్ లో కుక్ చేయడము కొన్ని ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి వాటిని ఫ్యాట్ లో కుక్ చేయడము వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ని వాటర్ లో కుక్ చేయడము వాటర్ డిస్కార్డ్ చేయకపోవడము ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రూట్స్ అనేవి మనం తొక్కతో పాటు తినొచ్చు ఆ ఫ్రూట్స్ ని బాగా కడుక్కొని వి షుడ్ యూస్ అండ్ ది అదర్స్ మీరు పీల్ చేయాలనుకున్నప్పుడు కడిగి పీల్ చేయడం ఇస్ అ బెటర్ ఆప్షన్ సార్ చివరిగా ఆహారం విషయంలో ఎన్నో నియమాలు పెట్టుకుని ప్రతిరోజు అంటే ఫుడ్ చాలా కంట్రోల్ చేస్తారు పోర్షన్ వైజ్ గా తగ్గించేసే వాళ్ళకి ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది ఇలా తగ్గించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్తారు వెయిట్ కంట్రోల్ కి డైట్ అనేది ఒక వెయిట్ గోల్ కి బట్ స్పోర్ట్స్ న్యూట్రిషన్ స్పోర్ట్స్ లో ఉన్న వాళ్ళు కానీ లేదా ఒక పర్టికులర్ దీంట్లో ఉన్న వాళ్ళు కానీ ఆ వెయిట్ కంట్రోల్ కి డైట్ అనేది గైడెడ్ ఫార్మాట్ లో ఎవరైనా చేస్తే మంచిది మీ అంతకు మీరు చేయద్దు మీ వెయిట్ గోల్ ఏంటి మీరు ఎందుకు ఏ కారణం వల్ల తగ్గించాలనుకుంటున్నారు ఏమీ లేకుండా మనం ఎవరో చేస్తున్నారని ఈ పర్టికులర్ డైట్ని ఫాలో అవుతాను ఇంకోళ్ళు ఎవరో చేస్తున్నారని కొంతమంది కంప్లీట్ ఫాస్టింగ్ కొన్ని ఉండడము కొంతమంది ఏమో ఓన్లీ ఫ్రూట్ డైట్ ఉండడం ఓన్లీ వెజిటబుల్ డైట్ అనడము ఇవన్నీ మనకి ఎంతవరకు సూటబుల్ అనేది మన మన గోల్ ఏంటి మన డైటరీ గోల్ ఏంటి మనం దీనివల్ల ఏం సాధించాలనుకుంటున్నాం అనేది చూడాలి అండ్ లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ ఆఫ్ దట్ పర్టిక్యులర్ థింగ్ ఇస్ ఆల్సో ఇంపార్టెంట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ రైట్ థ్యాంక్ యూ అండి ఒక వ్యక్తి ఒక రోజులో సమతుల ఆహారం అంటే ఖచ్చితంగా తన ప్లేట్ లో వెజిటేబుల్స్ ఫ్రూట్స్ నట్స్ తో పాటుగా సీరియల్స్ ఇలా దాని ఒక ప్లేట్ ని పోర్షన్ గా చేసుకుని అందులో ఎక్కువ భాగం వెజిటబుల్స్ ఉండడం కానివ్వండి గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కావచ్చు అదేవిధంగా డైట్ చేయాలనుకునే వాళ్ళు నిపుణుల సలహా మేరకు మాత్రమే అలాంటి చేయడం మంచిది అని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్ సుబ్బారావు గారు కెమెరా పర్సన్ రమణ ఇష్టం రమ్య ఈటీవీ న్యూస్ హైదరాబాద్